నేను అతనితో 4 సంవత్సరాలు రిలేషన్లో ఉన్నాను. అతను నా బెస్ట్ ఫ్రెండ్, నా ఫ్యూచర్ హస్బెండ్, నా ప్రపంచం. మేమిద్దరం ఎప్పుడూ ఫిజికల్గా దగ్గరగా ఉండేవాళ్ళం కాదు. అతను ఒక సిటీ, నేను ఇంకొక సిటీ. కానీ ప్రతిరోజు మాట్లాడుకునేవాళ్ళం. ఒకరు లేకపోతే ఇంకొకరు ఇన్కంప్లీట్గా ఫీల్ అయ్యేవాళ్ళం. మెల్లమెల్లగా జాబ్ ప్రెషర్ వల్ల నన్ను దూరం పెడుతున్నాడనే అనుమానం నాకు కలిగింది. వర్క్ స్ట్రెస్ ఉంటుందేమో అని అనుకున్నాను. కానీ నిజం అందుకు చాలా భిన్నంగా మరియు పెయిన్ఫుల్గా ఉంది. ఒకరోజు రాత్రి అతని నుండి కాల్ వచ్చింది. అతని వాయిస్ విని ఏడుస్తున్నట్లు అర్థమైంది. నిన్ను హర్ట్ చేశాను, కానీ నీకు నిజం చెప్పాలి. నేను నీకు లాయల్గా ఉండలేకపోయాను అన్నాడు. నా చేతులు గట్టిపడిపోయాయి. శ్వాస ఆగినంత పనైంది. అతనిపై నమ్మకం నాకు ఇంకా ప్రపంచానికంటే ఎక్కువే. అతను చెప్పాడు, తను అపార్ట్మెంట్లో ఉన్న ఒక అమ్మాయితో చాలా టైం.